అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ వినబోతున్నాం. అదే జిత్తులమారి నక్క. పేరు వినగానే మనలో చాలామందికి చిన్నప్పటి రోజులు గుర్తొచ్చుంటాయి కదా. కాని ఈ కథలో తెలివితేటలు, మోసం, వాటివల్ల వచ్చే పరిణామాల గురించి లోతైన పాఠాలున్నాయి. పదండి, ఆ కథలోకి వెళ్ళిపోదాం. అయితే తెలివిగా ఉండటం ఎప్పుడూ మనల్ని గెలిపిస్తుందా? ఇది చాలా పెద్ద ప్రశ్న కదండి. తెలివి ఉండటం మంచిదే, కాని దాన్ని మనం ఎలా వాడుతున్నామన్నదే అస్సలు పాయింట్. ఈ కథ మనకు ఈ ప్రశ్నకు చాలా ఆసక్తికరమైన సమాధానం ఇవ్వబోతోంది. సరే, ఇక కథ మొదలుపెట్టేద్దాం. ఈ కథ మొదలయ్యేదే ఒక విచిత్రమైన స్నేహంతో. ఒకవైపేమో జిత్తులకు కేరాఫ్ అడ్రసైన నక్క, మరోవైపేమో అస్సలు కల్మషం తెలియని ఒక మంగలి. వీళ్ళిద్దరి స్నేహం అసలు ఎలా సాగుతుందో, ఎక్కడికి దారితీస్తుందో చూద్దాం. చూడండిక్కడ ఇద్దరి మధ్య తేడా ఎంత స్పష్టంగా ఉందో. ఒకవైపు పక్కా జిత్తులమారి నక్క, ఇంకోవైపు పాపం అమాయక చక్రవర్తిలాంటి మంగలి. వాళ్ల స్నేహంలో మొదటి నుంచే బ్యాలెన్స్ లేదు. కరెక్టే కదా? ఇలా ఉంటే ముందు ముందు ఏదో ఒక సమస్య రాకుండా ఉంటుందా?
అయితే స్టార్టింగ్లో అంతా బాగానే ఉంది. ఇద్దరూ కలిసి ఒక మంచి పండ్ల తోట వేసుకుందామని డిసైడ్ అయ్యారు. ఇద్దరం కష్టపడదాం, ఫలాలు పంచుకుందాం అనుకున్నారు. సో వాళ్ల ప్రయాణం ఒక కామన్ గోల్తో మొదలైంది. అంతా పర్ఫెక్ట్గా ఉన్నట్టే అనిపించింది.
కాని కథ ఎప్పుడూ మనం అనుకున్నట్టు సాగదు కదా. ఆ స్నేహం, ఆ నమ్మకం ఎక్కువ రోజులు నిలబడలేదు. వాళ్ల ఉమ్మడి లక్ష్యం కాస్తా నక్క స్వార్థానికి ఒక అడ్డాగా మారిపోయింది. చూస్తుండగానే సాకారం కాస్తా మోసంగా మారిపోయింది.
తోటలో పండ్లు బాగా పండటం మొదలైంది. ఇక ఇక్కడే నక్క తన అసలు స్వరూపాన్ని బయటపెట్టింది. పండ్లు కోతకొచ్చిన ప్రతిసారీ ఏదో ఒక కట్టుకథ అల్లి పాపం మంగలికి ఒక్క పండు కూడా రాకుండా చేసింది. తనకున్న తెలివిని మంచి పని కాకుండా తన స్నేహితుడిని దగా చేయడానికి వాడింది. చూసారా తెలివిని ఎలా దుర్వినియోగం చేసిందో?
అయితే ఇక్కడే కథ మలుపు తిరుగుతుంది. మంగలి అమాయకుడు కావచ్చు, కాని తెలివి తక్కువవాడు కాదు. కొన్ని రోజులకి నక్క చేస్తున్న మోసం అతనికి అర్థమైపోయింది. కథ ఇక్కడ్తో అయిపోలేదు. చెప్పాలంటే అసలు సిసలైన కథ ఇక్కడే స్టార్టవుతుంది.
ఇక మంగలికి కోపం వచ్చింది. తను మోసపోయానని తెలిసి ఊరుకోలేదు. ఇప్పుడు ఆ నక్క తెలివికి సరిగ్గా బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నాడు. ఆ జిత్తులమారి నక్కను దెబ్బకొట్టడానికి మంగలి వేసిన ప్లానేంటో తెలుసా? మంగలి ప్లాన్ చాలా సింపుల్, కాని భలే ఎఫెక్టివ్. ఒక పెద్ద గుమ్మడికాయ తీసుకున్నాడు. దానికి ఫెవికాల్ కన్నా గట్టిగా జిగురు పూసేశాడు. ఎవ్వరికీ కనపడకుండా ఆకుల్తో కప్పేశాడు. అంతే. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది?
కొన్నిసార్లు పెద్ద పెద్ద సమస్యలకు కూడా ఇలాంటి సింపుల్ సొల్యూషన్స్ ఉంటాయన్నమాట.
ఇక ఎప్పటిలాగే ఆశబోతు నక్క వచ్చింది. ఆ పెద్ద గుమ్మడికాయను చూసి, అబ్బా, ఇదేదో పెద్ద పండులా ఉందే అనుకుని దానిమీదకి గబాలున దూకింది. అంతే, సంగతి అర్థమయ్యేలోపే ఆ జిగురులో పూర్తిగా ఇరుక్కుపోయింది. కదలడానికి కూడా వీల్లేదు. చూశారా, దాని ఆశే దాన్ని పట్టించేసింది.
అలా జిగురులో అడ్డంగా బుక్కైన నక్కకి అప్పుడు జ్ఞానోదయమైంది. తను తెలివి అనుకున్నది తననే ఎలా బంధించిందో అర్థమైంది. ఇక్కడి నుంచే కథలోని అసలైన గుణపాఠం మనకు తెలుస్తుంది.
తన తప్పు పూర్తిగా తెలుసుకున్న నక్క మంగలి కాళ్లమీద పడింది. నన్ను క్షమించు, ఇంకెప్పుడూ ఎవ్వరినీ మోసం చెయ్యను అని ప్రామిస్ చేసింది. శిక్ష పడ్డాక దానికి తను చేసిన తప్పు ఎంత పెద్దదో తెలిసివచ్చింది.
సో ఫైనల్గా ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన అతి ముఖ్యమైన నీతి ఏంటంటే, తప్పు చేస్తే శిక్ష తప్పదు. మన దగ్గర ఎంత తెలివి ఉన్నా దాన్ని చెడుదారిలో పెడితే దాని ఫలితాన్ని అనుభవించక తప్పదు. ఇది యూనివర్సల్ లా. చివరిగా ఈ కథ మన ముందొక ప్రశ్నను ఉంచుతుంది. మోసంతో మనం తాత్కాలికంగా ఏమైనా గెలవచ్చేమో గానీ చివరికి నిలిచేది ఏది? నిజాయితీ కాదా? మోసం కంటే నిజాయితీ చాలా గొప్పది. ఈ కథ మనకు చెప్పే సమాధానం ఇంతే స్పష్టంగా ఉంది.